ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔషాపూర్లో ఉన్న ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో తల్లిదండ్రులకు సమాచారం లేకుండా విద్యార్థులకు పోలీస్ స్టేషన్ పంపించేదానికి వ్యతిరేకంగా విద్యార్థి తల్లిదండ్రులతో కలిసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కళాశాల ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి రాథోడ్ సంతోష్ మాట్లాడుతూ ఔషాపూర్లో ఉన్న ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో విద్యార్థులు విద్యార్థులు కలిసి గొడవ పెట్టుకుంటే తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా కళాశాల లెక్చరర్స్ హాస్టల్లో ఉన్న విద్యార్థులను పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లిన దానికి వ్యతిరేకంగా తల్లిదండ్రులు మా విద్యార్థులను మాకు సమాచారం లేకుండా ఎలా పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్తారని ఆల్ఫోర్స్ విద్యా సంస్థ ముందు విద్యార్థి తల్లిదండ్రులు ఎస్ఎఫ్ఐ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఇక ఈ గొడవతో దిగివచ్చిన కళాశాల యాజమాన్యం పొరపాటు జరిగింది, భవిష్యత్తులో ఈ పొరపాటు జరగకుండా చూసుకుంటామని విద్యార్థి తల్లిదండ్రులకు క్షమాపణ అడిగారు. ఫీజు మీద ఉన్న ఆశ విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పే దాంట్లో లేరని ఆరోపించారు. చదువు తక్కువ, ఫీజులు ఎక్కువ. ఆల్ఫోర్స్ విద్యా సంస్థ విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర నుండి ఫీజుల దోపిడీ చేస్తుందని ఆరోపించారు. ఇంటర్మీడియట్ అధికారులు విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను గ్రహించి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థలో విద్యార్థులు రోడ్డుపై బహిరంగంగా గొడవ పడుతున్నా పట్టించుకోని యాజమాన్యం. ఇక ఆల్ఫోర్స్ విద్యా సంస్థలో వచ్చినాక తర్వాత మా విద్యార్థులు క్రమశిక్షణ తప్పారని విద్యార్థి తల్లిదండ్రులు కళాశాల యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పైన పటారం లోన లొటారం అన్నట్లు ఆల్ఫోర్స్ విద్యా సంస్థ వ్యవహరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు అనిల్, శివ, కిషోర్, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఘట్కేసర్ మండలంలోని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో విద్యార్థులు విద్యార్థులు గొడవపడి విద్యార్థులు తీవ్రమైన దెబ్బలు తగిలినాయి. దెబ్బలు తగిలినాయని చెప్పేసి బయట నుంచి కాలేజీకి వచ్చే విద్యార్థులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు పేరెంట్కి సమాచారం లేకుండా వాళ్ళ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి దాదాపు విద్యార్థిని మార్నింగ్ తీసుకెళ్లి దాదాపు నైట్ తొమ్మిది గంటల దాకా విద్యార్థిని కౌన్సిలింగ్ పేరు మీద పోలీస్ వాళ్ళు కూర్చోబెట్టుకొని తీవ్రంగా ఇది చేశారు. దాంతోపాటుగా కళాశాల యాజమాన్యం, ఇక్కడున్న ప్రిన్సిపాల్ కావచ్చు, ఇన్ఛార్జి వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా పేరెంట్స్ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా హాస్టల్ నుంచి బయటకు పంపించొద్దని చెప్పి రూల్ ఉన్నా కూడా ఆ రూల్ని ధిక్కరించి ధిక్కరించి సమాచారం మా ఇష్టం అని చెప్పేసి ప్రభాకర్ అనే వ్యక్తి విద్యార్థులను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాడు. ఈ రోజు విద్యార్థి తల్లిదండ్రులు మాకు చెప్పకుండా ఈ రోజు మా విద్యార్థులు ఎట్లా పోలీస్ స్టేషన్ పంపిస్తారని చెప్పేసి ప్రశ్నించడం కోసం క్యాంపస్కి వచ్చారు. దానికి కూడా మేము మద్దతుగా ఎస్ఎఫ్ఐగా ఆ ధర్నాలో కూడా పాల్గొన్నాం. ఎందుకంటే విద్యార్థులు విద్యార్థులు కొట్లాడుతుంటే కూడా కంట్రోల్ చేయని యజమాన్యం ఫ్యాకల్టీని ఈరోజు ఇక్కడ పెట్టిందా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్న విషయంలో ఈరోజు ఆల్ఫోర్స్ విద్యా సంస్థ ఇది ఒక్క గొడవ కాదు. రెగ్యులర్గా ఇప్పుడు ఈ నెల రోజుల నుంచి రెగ్యులర్ గొడవలు జరుగుతున్నాయి. బహిరంగంగా బయటకు వచ్చి కొట్లాడుకుంటా ఉన్నారు. అయినా కూడా కంట్రోల్ చేయకపోవడం అంటే ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ ఆల్ఫోర్స్ విద్యా సంస్థ డబ్బు కోసమే చూస్తుంది తప్ప ఎడ్యుకేషన్ లో క్రమశిక్షణ నేర్పియాలని చెప్పేసి ఆ ఆలోచన మాత్రం ఆల్ఫోర్స్ విద్యా సంస్థ యజమాన్యానికి లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు మాకు ఇంకో డౌట్ కూడా ఏర్పడతా ఉంది. ఆ విద్యార్థికి సంబంధించింది ఇరవై వేల రూపాయలు కట్టలేడు అని చెప్పేసి కూడా ఉంది. కాబట్టి ఈ గొడవకు సంబంధించింది ఇరవై వేల రూపాయలను కూడా కలిపారా అని చెప్పేసి కూడా మాకు ఆలోచన కూడా కలుగుతుంది. కాబట్టి ఈ విధ- ఈ విషయం మీద యజమాని విచారణ చేయాలి. ఇంటర్ బోర్డు అధికారులు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. ఈ రోజు ఆ స్టూడెంట్ పోలీస్ స్టేషన్ పోవడం వల్ల ఆ గొడవతోని డిప్రెషన్కి వెళ్ళిపోయి నేను చదివే మానేస్తా అని చెప్పేసి ఈ రోజు చెప్పుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇంటర్మీడియట్ అధికారులు వెంటనే స్పందించి ఆల్ ఫోర్ విద్యా సంస్థ గుర్తింపు రద్దు చేయాలి. దాంతో పాటుగా ఆ కళాశాల యాజమాన్యంపై, ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.